హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా ఆరాధ్య ప్రమోద్ ప్రేమ కథ చూసే ముందుగా ఫస్ట్ పార్ట్ ఎవరైనా చూడకుండా ఉంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. ఆ మాటకు ఉక్రోషం తన్నుకు రావడంతో అటు ఇటు చూసి టేబుల్పై ఉన్న అలారం క్లాక్ తీసింది అతనిపై విసరడానికి ఆరాధ్య. కానీ అప్పటికే ప్రమోద్ వాష్రూమ్లోకి వెళ్ళిపోవడంతో ఆ క్లాక్ బ్రతికిపోయింది. రామా, అసలే ఇష్టం లేని మొగుడు అంటే అందులోనూ ఇంత కష్టపడే మొగుడిని ఇచ్చావేంటయ్యా బాబు అని దేవుణ్ణి మనసులోనే తిట్టుకుంటూ తల పట్టుకుని కూర్చుంది ఆరాధ్య. అప్పుడే అమ్మ ఆరాధ్య అని కౌశల్య పిలవడంతో హా వస్తున్నానమ్మా అంటూ బయటికి వెళ్ళిపోయింది ఆరాధ్య. అలా బయటికి వెళ్ళిన ఆమెకి మీ ఆయన అది తింటాడేమో, ఇది తింటాడేమో, అలా వండాలేమో, ఇలా వండాలేమో అని హడావిడి చేస్తూ ఆరాధ్యతోటే అన్ని వంటలు చేయించింది కౌశల్య. నేను చెయ్యను అని చెప్పలేక, అలా అని చేయలేక కోపంగా, అసహనంగా, నీరసంగా మొత్తానికి ఏదైతేనే వంట పూర్తి చేసింది ఆరాధ్య. అంతకీ కూర చేసేటప్పుడు ఆ కూరలో ఒక గుప్పెడంటే గుప్పుడు కారం వేయాలనిపించింది. కానీ ఆ వంట ఇంట్లో వాళ్ళు కూడా తింటారు అని గుర్తు రావడంతో ఆ ఆలోచన విరమించుకుంది. చాలా పని చేయడం వల్ల మొహం నీరసపడిపోయి చెమటలు కారుతూ ఉన్న ఆమె మొహం చూసి, ఏంటే ఇలా ఉన్నావు? నిన్ను ఇలా అల్లుడు గారు చూస్తే ఇంకేమైనా ఉందా? వెళ్ళు, ముందు అర్జెంటుగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుని అందంగా రెడీ అవ్వుపో అంది కౌశల్య. ఆ మాటకి ఆరాధ్యకి చిర్రెత్తుకొచ్చింది. ఏంటి, అతని కోసం నేను రెడీ అవ్వాలా? పైగా చీర కట్టుకుని? నా వల్ల కాదు మొండిగా అంది ఆమె. తప్పమ్మా, అలాగనకూడదు తల్లి. ఇక మీదట నీకు అతను, అతనికి నువ్వు, మీ ఇద్దరూ ఒకరికి ఒకరుగా ఒకటిగా బ్రతకాలి. కష్టసుఖాలని కలిసి పంచుకోవాలి మొదలుపెట్టేసింది కౌశల్య. బాబోయ్ ఆపు తల్లి అంటూ రెండు చేతులు ఎత్తి ఆవిడికి నమస్కారం చేసి, స్నానం చేసి రెడీ అవడం కోసం నువ్వింత క్లాస్ పీకవలసిన అవసరం లేదు. నేను నేను రెడీ అవుతాను. ఇప్పుడే వెళ్ళి స్నానం చేసి చీర కట్టుకుని పువ్వులు పెట్టుకుని గంగిరెద్దులా ముస్తాబై వస్తా అని చెప్పి చిందులు తొక్కుతూ తన గదిలోకి వచ్చిన ఆమెకి బెడ్ మీద పడుకుని హాయిగా నిద్రపోతూ కనిపించాడు ప్రమోద్. అతన్ని అలా చూసి, అమ్మయ్య రాక్షసుడు పడుకున్నట్లున్నాడు, వీడు లెగిసే లోపలే స్నానం చేసేయాలి, లేకపోతే ఏం చేస్తాడో ఏంటో, స్నానం మధ్యలో ఉండగా డోర్ పగలగొట్టుకుని లోపలికి వచ్చేసినా వచ్చేస్తాడు అని అనుకుని గబగబా టవల్ తీసుకుని వాష్రూంలోకి పరుగుపెట్టి రెండంటే రెండు చెంబులు నీళ్లు పోసుకుని బట్టలు తీసుకుందామని చూసిన ఆమెకి తొందరలో తాను కట్టుకోవాల్సిన బట్టలు వెంట తెచ్చుకోకుండా వచ్చేసినట్లు గుర్తుకు వచ్చింది. అబ్బా ఆరాధ్య, నువ్వు కావాలని చేస్తున్నావో లేక మర్చిపోయి తగలాడుతున్నావో తెలియదు కానీ అన్నీ నెత్తి మీదకి తెచ్చుకుని పెట్టుకుంటున్నావే బాబు. ఇప్పుడు ఈ టవల్ కట్టుకొని ఎక్స్పోజింగ్ చేసే అవతారంలో బయటికి వెళితే ఆ బాబు నిద్రలేచి కూర్చుంటే అమ్మ బాబోయ్, ఇంకేమన్నా ఉందా? ఇరవై సంవత్సరాలు కంటికి రెప్పలా గుట్టుగా కాపాడుకున్న శీలం గోదాట్లో కలిసిపోతుంది. వాడు అగాయిత్యానికి పూనుకుంటే నువ్వు అరిచి గీపెట్టినా తలుపులు వేసి బయట గడియ కూడా పెట్టి ఎంకరేజ్ చేసేవాళ్లే తప్ప ఈ గండ నుంచి నిన్ను కాపాడేవారే లేరు అని తలపట్టుకుని కూర్చుంది ఆరాధ్య. అలా పదిహేను నిమిషాలు ఆ వాష్రూంలోనే గడిచిపోయింది. పాపం తను మాత్రం ఆ గదిలో ఎంతసేపని ఉంటుంది? అసలే వేసవకాలం ఒకటి అవడంతో ఒంట్లోంచి ఆవిర్లు బయటికి పొగలు కక్కుతున్నాయి. పోనీ తల్లిని పిలిచి బట్టలు ఇమ్మందామా అంటే అల్లుడు గారు లోపల ఉండగా ఆవిడ గారు లోపలికి రాదు. అత్తని పిలుద్దామంటే లోపల మా అబ్బాయి ఉన్నాడు కదా, తనని ఇమ్మను బట్టలు చేతికి ఇవ్వడం కాదు ఏకంగా కట్టే పెడతాడు అని డబుల్ మీనింగ్ డైలాగులు కొడుతుంది అని అనుకుంటూ చివరికి ఏం చేయాలో తెలియక ఒక దృఢ నిర్ణయానికి వచ్చి, సర్లే ఏదైతే అదయింది, ఒక్కసారి తలుపు తీసి చూద్దాం, బాబు పడుకుని ఉంటే కబోర్డ్లో డ్రెస్ తీసుకుని వెంటనే వచ్చేయచ్చు అనుకుని మెల్లిగా డోర్ తీసి ఆ సందులోంచి చూసిన ఆమెకి హాయిగా నిద్రపోతూ కనిపించాడు ప్రమోద్. దాంతో ప్రాణం లికిచొచ్చినట్లయ్యి, అమ్మయ్య రాక్షసుడు ఇంకా నిద్రావస్థలోనే ఉన్నాడు, లెగలేదు అని మెల్లిగా ఊపిరి తీసుకుని పిల్లిలా పిల్లిలా అడుగుల శబ్దం రాకుండా అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్కి అవతల వైపు ఉన్న కబోర్డ్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ తీసుకుని వెనక్కి తిరిగి అతను చూడకుండా వెళ్ళిపోవాలన్న కంగారులో వేగంగా అడుగులు వేస్తున్న ఆరాధ్యకి తడి వలన కాలు జారింది. ఆ జారడం జారడం డైరెక్ట్గా వెళ్ళి బెడ్పై పడుకుని ఉన్న ప్రమోద్పై పడిపోయింది ఆమె. Again scene repeat. ఈసారి ప్రమోద్ రెండో చెంపకి ఆమె పెదవులు చిరుముద్దిచ్చాయి. బాబోయ్, ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా అన్న సామెత ఉన్నట్లు పడిన ప్రతిసారి వీడి మీద పడడం ఏంటి? అలా పడిన వెంటనే పెదవులు వెళ్ళి అయస్కాంతంలా వీడి బొగ్గను అతుక్కుపోవడం ఏంటి? నా కర్మ కాకపోతే అని మనసులో అనుకుంటూ భయంగా కళ్ళెత్తి అతని వైపు చూసిన ఆమెకి అతను ఇంకా కళ్ళు మూసుకుని ఉండడం కనిపించింది. దాంతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని, అమ్మయ్య వీడింకా లెగలేదు, బహుశా గత జన్మలో కుంభకర్ణుడికి వేలు విడిచిన బామ్మర్దయి ఉంటాడు, ఆ పోలిక అలాగే దిగిపోయింది అనుకుంటూ పైకి లెగబోయింది ఆరాధ్య. కానీ ఎందుకో ఆమె లెగలేకపోతుంది. ఏంటిది అని కిందకి చూసిన ఆమెకి ఆమె నడుం చుట్టూ గట్టిగా బిగించి పట్టుకున్న ప్రమోద్ చెయ్యి కనిపించింది. దాంతో ఏడుపు మొహం పెట్టుకుని మళ్ళీ అతని మొహం వైపు చూసింది ఆరాధ్య. అప్పుడే కళ్ళు తెరిచి చిలిపిగా నవ్వుతూ కన్నుకొట్టి, ఏంటి కలిసి ఫ్రెష్ అవుదామంటే అప్పుడు వద్దు అని ఇప్పుడు రమ్మంటున్నావు అడిగాడు ప్రమోద్. నేనేమి రమ్మనలేదు, నీ మీద కావాలని పడలేదు, కాలు జారింది ఏడుపు గొంతుతో చెప్పింది ఆరాధ్య.
ఏయ్ నిజం చెప్పు, కాలు జారిందా లేక నన్ను చూసి నీ మనసు జారిందా? నేనేమీ అనుకోనులే, మనసులో ఉన్నది చెప్పు అడిగాడు ప్రమోద్. ఆ మాటకి కోపంతో, ఏంటి నిన్ను చూసి నీ మొహానికి అంత సీను ఉందని అనుకుంటున్నావా? చిరుకోపంగా అంది ఆరాధ్య. ఉంది కాబట్టే కదా ఇలా పప్పీషేమ అవతారం చూపించి పడేయాలని చూస్తున్నావు, తన కళ్ళతో ఆమె శరీరం వైపు చూపిస్తూ అన్నాడు ప్రమోద్. దాంతో తనని తాను చూసుకున్న ఆమెకి అప్పుడు గుర్తు వచ్చింది తన టవల్లో ఉన్న సంగతి. బాబోయ్ చిచ్చి అంటూ అతని గుండెల మీద చెయ్యి వేసి గట్టిగా వెనక్కి తోసి చేతిలో ఉన్న బట్టలు తీసుకుని గట్టిగా కట్టుకున్న టవల్ పట్టుకుని వాష్రూంలోకి పరుగు తీసింది ఆరాధ్య. అది చూసి పగలబడి గట్టిగా నవ్వుతున్నాడు ప్రమోద్. ప్రమోద్ మాటలు చేష్టలు చూస్తూ ఉంటే ఆరాధ్యకి కోపం కట్టలు తెంచుకుంటుంది. తల వంచి అతనితో తాళైతే కట్టించుకుంది కానీ ఈ రోజు వరకు అతను ఎవరో, ఎలాంటివాడో, అతని మనసేంటో, చివరికి అతని పేరేంటో కూడా తనకి తెలియదు. అలాంటి వ్యక్తి తనతో అంత చనువుగా ఉండడం ఆమెకి నచ్చలేదు. దొంగ సచ్చినాడు, ఏదో సొంత పెళ్ళంతో సరసమాడుతున్నట్లు ఆడుతున్నాడు అనుకుని తలపై చిన్నగా కొట్టుకుని, సొంత పెళ్ళాన్నే కదా అందుకే ఆడుకుంటున్నాడు, చెప్తా వీడి సంగతి అని మనసులో కచ్చిగా అనుకుంది ఆమె. భోజనం సమయం అవడంతో సకల మర్యాదలతో అల్లుడికి ఆతిథ్యం ఇవ్వడానికి ఆ ఇంట్లో డైనింగ్ టేబుల్ సిద్ధమైంది. అసలు ఏమనుకుంటున్నాడు ఇతను నా గురించి? ఈరోజు అటో ఇటో తేల్చేసుకోవాలి. ఏదో తాళి కట్టాడు కదా అని గొర్రెల తలూపుకుంటూ తను చెప్పిందల్లా చేస్తూ తను కూడా వెళ్ళిపోతానని అనుకుంటున్నాడేమో. అలాగ అస్సలు కుదరదనే కుదరదు. నాకు నువ్వన్నా ఈ పెళ్ళన్నా అసహ్యం. మా వాళ్ళు నాకు ఇష్టం లేకుండా బలవంతంగా నీకు కట్టబెట్టారు. వాళ్ళు పెట్టారు కదా అని నేను తల వంచి నీతో కాపురం చేసేది అయితే లేదు. మర్యాదగా ఎలా వచ్చావో అలానే నీకు నేనంటే ఇష్టం లేదని మా నాన్నకి చెప్పి మా ఇంటి నుంచి వెళ్ళిపో అని మొహం మీదే చెప్పేస్తాను. కడిగి పాడేస్తాను. దెబ్బతో పెట్టే బేడ సర్దుకుని మరుక్షణమే మా ఇంట్లోంచి వెళ్ళిపోతాడు అని దృఢ నిర్ణయానికి వచ్చేసి ఆవేశంగా అతని దగ్గరికి బయలుదేరింది ఆరాధ్య. పాపం తండ్రికి భయపడి తల వంచినంత ఈజీ కాదు ఆ బంధాన్ని తెంచుకోవడం అని పాపకి తెలియక. కొత్త ప్లేసు, కొత్త మనుషులు అంతా కొత్త కొత్తగా ఉండడంతో ఆ గది దాటి బయటికి రావాలి అంటే ఇబ్బందిగా అనిపించడంతో గదిలోనే ఉన్న ప్రమోద్కి టేబుల్పై ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్ ఆకర్షణీయంగా కనిపించింది. అందులో నవ్వుతూ ఉన్న ఆరాధ్యని చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా మారడంతో ఆ ఫోటోని చేతిలోకి తీసుకుని తదేకంగా ఆ ఫోటో వైపే చూస్తూ ఉన్నాడు ప్రమోద్. ఇంత తింగరదానివేంటే నువ్వు? కనీసం భర్తని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియకపోతే ఎలా? నీతో నేను జీవితాంతం పడక తప్పదు అని మనసులో అతను అనుకుంటూ ఉండగా అప్పుడే సడన్గా గట్టిగా తలుపు తెరిచిన శబ్దమైంది. దాంతో ఉలిక్కిపడిన ప్రమోద్ అనుకోకుండా చేతిలో ఉన్న ఫోటో ఫ్రేమ్ నేల మీదకి వదిలేశాడు. అది కింద పడి ముక్కలైపోయింది.
ఆవేశంగా అతన్ని కడిగి పడేయాలని వచ్చిన ఆరాధ్య ముక్కలైన తన ఫోటో వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంది. చిన్నపిల్లలా ఆమె అలా ఏడవడం చూసిన ప్రమోద్కి ఒక్క నిమిషం బిత్తరపోయి అలా చూస్తూ ఉండిపోయాడు. అతనికి ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావట్లేదు. ఒక్క నిమిషానికి ఆమె ఏడుపు కోపంగా మారగా ఉక్రోషంగా ఊపిరి ఎగబీలుస్తూ చంపేసేలా ప్రమోద్ వైపు చూసింది. ఆ చూపు చూసిన ప్రమోద్కి వెన్నులో వణుకు పుట్టింది. వామ్మో, అర్ధరాత్రి వేళ ఆశ చావక తిరిగే కురివిదయ్యంలా ఇదేంటి నన్ను ఇలా చూస్తుంది అని మనసులో అనుకుంటూ, అది బై మిస్టేక్గా జరిగిపోయింది, నేను కావాలని పడేయలేదు అంటూ తడబడుతున్న గొంతుతో అన్నాడు అతను. ఏంటి బై మిస్టేక్గా జరిగిందా? అసలు ఆ గిఫ్ట్ నాకు ఎంత ఇంపార్టెంటో తెలుసా? అసలు ఆ గిఫ్ట్ నాకు ఎవరిచ్చారో తెలుసా? ఎందుకు ఇచ్చారో తెలుసా? ఎలా ఇచ్చారో తెలుసా? ఎక్కడిచ్చారో తెలుసా? తన చూపుడు వేలు అతని వైపు చూపిస్తూ అతని మీద మీదకి వస్తూ కోపంగా అడిగింది ఆరాధ్య. ఆమెలో ఉన్న ఈ రౌడీ యాంగిల్ చూసి కొంచెం దడుచుకున్న ప్రమోద్ ఒక్కడుగు వెనక్కి తగ్గి భయం, ఆశ్చర్యం, అయోమయం కలగలిపిన ఫీలింగ్తో ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. ప్రస్తుతం వారి పొజిషన్ ఎలా ఉందంటే, వెనక్కి కొంచెం బెండై ప్రమోద్ ఉంటే అతనిపై వాలిపోతూ వార్నింగ్ ఇస్తూ ఉంది ఆరాధ్య. అసలు ఏం తెలుసు ఏం తెలుసని నీకు నువ్వు నా గిఫ్ట్ పగలగొట్టావు? అసలు అసలు అది తీసుకోవాల్సిన అవసరం నీకేంటి? అతనిపై కోపంగా అరిచింది ఆరాధ్య. ఇంకా ఆమె అరుపులు భరించలేని ప్రమోద్, అమ్మా మహాతల్లి, నువ్వు కొంచెం శాంతించి నా పైనుంచి లెగిస్తే నేను స్ట్రైట్గా నిలబడి నీకు సమాధానం చెప్తాను. ఇలాగే కాసేపు బెండై ఉన్నాను అంటే వెన్నుపూస ఇదే పొజిషన్లో ఫిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత ఫ్యూచర్లో ఎదురెదురుగా కూర్చుని నా మొహం నువ్వు, నీ మొహం నేను చూసుకుంటూ అష్టాచమ్మ, సారీ సారీ ఇప్పుడు ఆ ఆటకి కొత్త పేరు వచ్చింది కదా, లూడో, లూడో ఆడుకోవడం తప్ప ఏమీ చేసుకోలేము అన్నాడు ప్రమోద్. ఆ మాటతో ఒక్కసారి తన పొజిషన్ చూసుకుని కంగారుగా అతనిపై వాలి ఉన్న ఆరాధ్య లేచి స్ట్రైట్గా నిలబడింది. దాంతో సరిగ్గా నిలబడి బాడీని ఒకసారి అటు ఇటు స్ట్రెచ్ చేసి, అమ్మయ్య పాటలన్నీ బాగానే ఉన్నాయి, ఫ్యూచర్లో దేనికి ఇబ్బంది ఉండదు అనుకుని రిలాక్స్డ్గా గుండెల మీద చెయ్యి వేసుకుని ఊపిరి తీసుకున్నాడు ప్రమోద్. ఆ డబుల్ మీనింగ్ డైలాగులు ఆపి ఆ గిఫ్ట్ ఎందుకు పగలగొట్టారో ముందు అది చెప్పి చావండి కోపంగా అంది ఆరాధ్య. చెప్తాను గానీ ఒక యాభై రూపాయల ఫోటో ఫ్రేమ్ పగిలితే నువ్వు ఎంత సీన్ చేస్తున్నావేంటి? అసలు ఆ ఫ్రేమ్ వెనుక ఉన్న కథ ఏంటి పాపా? అడిగాడు ఆమె వైపు చూస్తూ ప్రమోద్. అది కథ కాదు, నిజం. నా ఫ్రెండ్ నా మీద ప్రేమతో నేను పెద్ద మనిషి అయినప్పుడు నా ఫంక్షన్కు వచ్చి మరీ ఈ గిఫ్ట్ తెచ్చి నాకు ఇచ్చింది. అది పగిలిపోతే నాకు ఎంత బాధగా ఉంటుంది చెప్పండి దిగులుగా చెప్పింది ఆరాధ్య. ఆ మాట విన్న ప్రమోద్కి నవ్వు అసలు ఆగడం లేదు. ఏంటి, నువ్వు పెద్ద మనిషి అయినప్పుడు నీ ఫ్రెండ్ ఇచ్చిందా అని పదే పదే ఆమెను అడుగుతూ మరీ పగలబడి నవ్వుతున్నాడు అతను. అతను నవ్వు చూస్తున్న ఆరాధ్యకి ఒళ్ళు మండిపోతూ ఉంది. ఇదిగో అబ్బాయి, నువ్వు ఇలా నవ్వుతూ ఉన్నావు అంటే నేను నిజంగానే ఏడ్చేస్తాను ఉక్రోషంగా అంది ఆమె. ఆ ఉక్రోషం వల్ల ఆమె ముక్కు ఎర్రగా మారింది. దాన్ని చూసి బలవంతంగా వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రమోద్. కానీ ఎదురుగా కందగడ్డలా మారిపోయిన ఆరాధ్య మొహం కనబడుతూ ఉంటే అతడికి నవ్వు ఏమాత్రం ఆగడం లేదు. నోటికి చేతిని అడ్డు పెట్టుకుని మరీ నవ్వుతూ ఉన్న అతన్ని చూసి, సచ్చినోడా నవ్వుకో, నీకు కావాల్సినంతసేపు నవ్వుకుని చచ్చిపో, నేను బయటికి పోతా అంటూ పాదాలు నేలకేసి బలంగా కొడుతూ బయటికి వెళ్ళిపోయింది ఆరాధ్య. దాంతో నోటి మీద చెయ్యి తీసేసి కడుపు నొప్పి వచ్చే వరకు నవ్వుతూనే ఉన్నాడు ప్రమోద్. కోపంగా బయటికి వెళుతున్న ఆరాధ్యను చూసి సిల్లీ గర్ల్ అని మనసులో అనుకున్నాడు అతను. బయటికి వచ్చిన ఆరాధ్యను చూసి, ఏంటే ఆరాధ్య, మా అబ్బాయి సాయంత్రం దాకా ఆగలేక నిన్ను గట్టిగా పట్టుకుని కొరికేశాడా ఏంటి, మొహమంతా అలా అలా ఎర్రగా కందగడ్డలా కందిపోయింది అడిగింది సుభద్ర. ఆ మాటకి మరింత కోపం రావడంతో అత్తయ్యా అంటూ ఆమె పీక పట్టుకుని గట్టిగా నొక్కేసింది ఆరాధ్య. ఒసే నీ అమ్మ కడుపు మాడ, నేనేం చేశానే, నా మీద పడి మరీ చంపేస్తున్నావు అని ఆమెని తిట్టి ఆమె నుండి విడిపించుకునే ప్రయత్నం చేసినా ఆమె ఎంతకీ తనను వదలకపోవడంతో నిజంగా చంపేస్తుందేమో అన్న భయంతో, అన్నయ్య అన్నయ్య నీ కూతురు నన్ను చంపేస్తుంది, త్వరగా రా అంటూ గట్టిగా అరిచింది సుభద్ర. ఆ అరుపులు విని తండ్రి ఎక్కడ అక్కడకు వచ్చేస్తాడో అన్న భయంతో ఆమె పీక వదిలేసి అరుస్తున్న ఆమె నోటి మీద చెయ్యి వేసి నొక్కేసి, చంపనులే అరవకు అంది ఆరాధ్య. తన నోటి మీద ఉన్న ఆమె చేతిని విసిరికొట్టి, ఏం పోయాకాలం వచ్చింది నీకు, దెయ్యం పూనిన మనిషిలా ఇలా ఊగిపోతున్నావు, ఏ భూత వైద్యుడినైనా పిలిపించమంటావా ఏంటి? నొప్పిగా ఉన్న తన మెడని చేతితో ఒత్తుకుంటూ అడిగింది సుభద్ర. హా పిలిపించు, మొన్నటి వరకు ఏ పోయేకాలం లేదు, మొన్ననే మీరందరూ కలిసి నాకు పోయేకాలం తెచ్చిపెట్టారు కదా, దాంతో పడలేక చేస్తున్నా. ఆ భూత వైద్యుడు వచ్చి ఆ పొయ్యాకాలాన్ని తగ్గిస్తాడేమో చూద్దాం విసురుగా అని అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆరాధ్య. వెళుతున్నామని చూసి, ఏంటో ఈ పిల్ల, మా వయసులో పెళ్ళంటే ఎగిరి గంతేసేవాళ్ళం, ఈ కాలం పిల్లలు చదువని ఫాస్ట్ కల్చర్ అని అంటూ బొత్తిగా పాడైపోయారు.
తాళి మొగుడు విలువ తెలియకుండా కొట్టుకుంటున్నారు. ఏకంగా మొగుడినే పొయ్యాకాలమని తిడుతుంది, దీనికేమొచ్చిందో అనుకుంటూ నోరు నొక్కుకుంది సుభద్ర. అలా చిందులు తొక్కుతూ హాల్లోకి వచ్చిన ఆరాధ్యని చూసి, అమ్మా ఆరాధ్య, చాలా ఆలస్యమైపోయినట్లుంది, నువ్వు బాబు భోంచేసేయకపోయారా అని అడిగాడు తండ్రి కేశవమూర్తి. ఆ మాటతో స్టన్ అయిన ఆమె, ఇప్పుడు వీడితో కలిసి నేను భోజనం చేయాలా అని మనసులో అనుకుంటూ, హానాన్న గారు చేస్తాము, అన్నీ సిద్ధంగా ఉన్నాయో లేదో చూద్దామని వచ్చాను భయంగా చెప్పింది ఆరాధ్య. మీ అమ్మ అంతా సిద్ధం చేసేసింది తల్లి, నువ్వు వెళ్ళి అల్లుడుగానే తీసుకురా. ఇక్కడంతా ఆయనకి కొత్త కదా, నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. ఆయనకి ఏం కావాలన్నా చేసి పెట్టాలి. ఆయన ఇష్టాలేమిటో, అలవాట్లేమిటో, అభిరుచులేమిటో తెలుసుకుని వాటికి అనుగుణంగా నువ్వు మసులుకోవాలి. ఎప్పుడూ అల్లుడి గారి మనసు కష్టపెట్టకూడదు అంటూ హితబోధ చేశాడు తండ్రి. అన్నీ ఆడవాడే చెయ్యాలా? ఏ మీ మగవాళ్ళు మా కోసం ఏమీ చెయ్యరా? మెల్లిగా గొనిగింది ఆరాధ్య. మళ్ళీ ఆ మాట తండ్రికి వినిపిస్తే అతను కోప్పడతాడన్న భయంతో. ఆ మాట వినిపించక ఏంటమ్మా అన్నావు అడిగాడు కేశవమూర్తి. ఆహా, ఏమీ లేదు నాన్నగారు, మీరు చెప్పింది వింటూ అలాగే అంటున్నా అంటూ కవర్ చేసింది ఆరాధ్య. సరే వెళ్ళు, త్వరగా అల్లుడుగానే తీసుకురా అంటూ ఆర్డర్ వేశాడు కేశవమూర్తి. తీసుకురాక చస్తానా అని మనసులో అనుకుంటూ గదిలోకి వెళ్ళింది ఆరాధ్య. ఫోన్లో ఏదో ఇంపార్టెంట్ మెయిల్ రావడంతో దాని సంగతి చూసే పనిలో పడ్డాడు ప్రమోద్. అతని దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడి చిన్నగా సకిలించింది ఆరాధ్య. పట్టించుకోలేదు ప్రమోద్. మళ్ళీ సకిలించింది ఆరాధ్య. ఇగ్నోర్ చేశాడు ప్రమోద్. ఈసారి గట్టిగా, మరింత పెద్దగా గొంతు సవరించుకుని మరీ సకిలించింది ఆరాధ్య. గొంతులో కిచ్కిచ్ అయితే టేబుల్ పైన విక్స్ ఉంది, అది వేసుకో. అంతేకాని ఇలా అందరి ముందు నిలబడి గాడిదలా సకిలిస్తే నిజం గాడిద నిజం గాడిద వచ్చిందేమో అనుకుని ఎడమకాలుతో తన్నినా తంతారు ఫోన్ చూస్తూనే అన్నాడు ప్రమోద్. అంటే నీ కంటికి నేను గాడిదలా కనిపిస్తున్నానా? అతనిపై అరిచింది ఆరాధ్య. చిన్నగా నవ్వుతూ, మాట్లాడితే మీనింగ్ ఉండాలి బేబీ. గాడిదైతే తెచ్చి దొడ్లో కట్టేసి కాస్త గడ్డి పడేస్తాం, కానీ ఇలా మెడలో తాళి కట్టి పడగదిలోకి తెచ్చుకోం కదా అన్నాడు ప్రమోద్. కదా, కానీ మా వాళ్ళకేంటో ఈ సంగతి తెలియక గాడిదకి కట్నం ఇచ్చి మరీ తెచ్చి నా పడగదిలో పడేశారు. ఆ గాడిద అరుపులతో పడలేక చస్తున్నాను పళ్ళు కొరుకుతూ అంది ఆరాధ్య. మీ వాడికి నువ్వు కూడా వయసుకు వచ్చిన గాడిదలా అనిపించి ఉంటావు, అందుకే నీకు సరిజోడైన గాడిదని తెచ్చి జత కలిపారు. మనిద్దరం కలిసి కలగలిసి కింద మీద పడి ఒక బుల్లి గాడిదని కానీ వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు హాయిగా ఆడుకుంటారు కదా అన్నాడు ప్రమోద్. రామా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడికే వచ్చి ఆగుతావా? విసుగ్గా అంది ఆరాధ్య. మరేం చేయను, నాకు తెలిసిన నచ్చిన స్టాఫ్ అదే కదా, నీకు వేరే స్టాఫ్లు ఏమన్నా తెలిస్తే చెప్పు. అంటే పర్ సపోజ్ నాకు వరుసైన వాళ్ళు మీ చెల్లెలు కానీ పక్కింటి అమ్మాయిలు కానీ ఎదురింటి అని ప్రమోద్ అంటూ ఉండగా ఆ టాపిక్ మధ్యలోకి వచ్చి, హా ఎదురింటి ఆంటీలు కానీ పై ఇంటి అమ్మమ్మలు కానీ వద్దా అంది ఆరాధ్య. ఆ తర్వాత ఏం జరుగుతుందో, ప్రమోద్ ఆమెకి ఏం సమాధానం చెప్తాడో, వీరి చిలిపి తగాదాలు చివరికి వీళ్ళని ఏ తీరం చేరుస్తాయో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రేమల ప్రేమ కథల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day. Bye friends.